ప్రస్తుతం ఎక్కడ చూసినా తాటి చెట్లు నరికేస్తున్న దృశ్యం కనబడుతోంది. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కాకులు గుడ్లు పెట్టే ఆవాసం కేవలం తాటి చెట్లు మాత్రమే. తాటి చెట్లు లేకపోతే కాకులు ఉండవు. కాకులు లేకపోతే వేప చెట్లు పెరగవు. వేప చెట్లు లేని పరిస్థితిలో ఇతర పక్షుల జాతులు కూడా జీవించలేవు. ఇక ఒక చెట్లు నరకడం వల్ల మొత్తం జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. తాటి చెట్లు కేవలం పక్షులకు మాత్రమే కాదు, తేనెటీగలకు కూడా ప్రధాన ఆధారం. ఎత్తైన చెట్ల కొమ్మల మీద తేనెటీగలు తుట్టె కడతాయి. చెట్లు లేకపోతే తేనెటీగలు ఉండవు. తేనెటీగలు లేకపోతే పూల పరాగ సంపర్కం జరగదు. పరాగ సంపర్కం లేకపోతే కొత్త మొక్కలు మొలకెత్తవు. శాస్త్రవేత్తల ప్రకారం 100కి 90% చెట్లు పక్షుల విసర్జన వల్ల పుడతాయి. అంటే చెట్లు, పక్షులు, తేనెటీగలు ఒకదానికొకటి ఆధారం. చెట్లు వర్షాలను కూడా ప్రభావితం చేస్తాయి. చెట్ల గాలి ఉద్గారాల వల్ల మేఘాలు మదనం జరుగుతుంది. వర్షాలు కురుస్తాయి. చెట్లు లేకపోతే వర్షాలు తగ్గిపోతాయి. వర్షాలు లేకపోతే నేల చిత్తడి లేక ఎండగా మారుతుంది. చిత్తడి నేల లేకపోతే గొంగళి పురుగులు సీతాకోక చిలుకలుగా మారలేవు. సీతాకోక చిలుకలు పూల మకరందం పీలుస్తూ పుప్పొడి రాల్చడం వలనే కొత్త మొక్కలు పెరుగుతాయి. ఇవి లేని భూమిని ఊహించడం అసాధ్యమని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మనిషి ఆలోచిస్తే భయంకరమైన భవిష్యత్తు కనబడుతుంది. చెట్లు నరికితే, జీవ వైవిధ్యం నశిస్తే భూమిపై జీవితం సుదీర్ఘంగా కొనసాగలేదన్నది నిజం. మన భవిష్యత్తు తరాలు శ్వాసించే గాలి, తాగే నీరు, తినే ఆహారం అన్నీ దెబ్బతింటాయి. మనం వారికి ఏమి ఇవ్వబోతున్నామన్న ప్రశ్న మనల్ని కలవరపెట్టక తప్పదు. అందుకే మనందరికీ ఒక్కటే విన్నపం, ఉన్న చెట్లను కాపాడుకుందాం. వాటిని నరికేయకుండా బాధ్యతగా సంరక్షిద్దాం. ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద కనీసం 2 మొక్కలైనా నాటి పెంచుదాం. చెట్లు పెంచడం ద్వారా పక్షులు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు అన్నీ జీవించి భూమికి జీవం అందిస్తాయి. అందుకే ఒక ప్రతిజ్ఞ చేద్దాం. పర్యావరణ పరిరక్షణలో మన పాత్రను నిబద్ధతతో పోషిద్దాం. భవిష్యత్తు తరాల కోసం ఒక ఆరోగ్యకరమైన పచ్చని పర్యావరణాన్ని అందిద్దాం.